బాబు బండి బయలుదేరింది. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు, దయచేసి మధ్యలో ఎవరు ఉండొద్దు, ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు, అందరూ దూరంగా ఉండండి. చాలా స్పీడ్ గా వస్తుంది బండి, దయచేసి అందరూ దూరంగా ఉండాలి. చాలా స్పీడ్ గా వస్తుంది బండి మొదటి రౌండ్ లో, దయచేసి దూరంగా ఉండాలి, అందరూ దూరంగా ఉండాలి. బాబు ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. బాబు ఎల్లో కలర్ షర్ట్ లేకండి మీరు, ఎడ్లు చాలా స్పీడ్ గా వస్తున్నాయి, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, అందరూ దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. దయచేసి కమిటీ వారు సహకరించండి. బాబు బాబు చాలా జాగ్రత్తగా ఉంటే ఉండండి. ఎడ్లు చాలా స్పీడ్ గా వస్తున్నాయి, మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. బాబు రెండో రౌండ్ లో అడుగుపోతే మొదటి రౌండ్ పూర్తి చేసుకుని చాలా అదే స్పీడ్ తో వస్తున్నాయి ఎడ్లు, చాలా స్పీడ్ గా వస్తున్నాయి. దయచేసి ఎవరు మధ్యలో ఉండొద్దు. అదే వేరు అదే స్పీడ్ కంటిన్యూగా ఒకటో స్పీడ్ తో వస్తున్నాయి. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, అందరూ దూరంగా ఉండాలి. ఒకటో స్పీడ్ తో వస్తున్నాయి. దయచేసి ప్రేక్షకులందరూ కూడా సహకరించవలసిందిగా మరీ మరి కోరుతున్నాం. అదే స్పీడ్ తో పరిగెడుతున్నాయి, మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, దయచేసి అందరూ దూరంగా ఉండాలి. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. బాబు మూడో రౌండ్ అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. మూడో రౌండ్ అడుగుపెట్టే మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. తర్వాత బండి శ్రీ మరణమమ్మ వావులపాడు, తర్వాత బండి శ్రీ మరణమమ్మ వావులపాడు, మీరు రెడీగా ఉండాలి. బాబు మూడో రౌండ్ పరిగెట్టే పరిగెడుతున్నాయి, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. అదే స్పీడ్ తో పరిగెడుతున్న బండి, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. ఈ విషయంలో కమిటీ వారు సహకరించాల్సిందిగా మరీ మరి కోరుతున్నాం. బాబు మధ్యలో ఎవరు పరిగెట్టొద్దు. బాబు బాబు లుంగి లేవాలి మీరు, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. బాబు అందరూ దూరం ఉండవలసిందిగా కోరుతున్నాం. మధ్యలో ఎవరు రావద్దు. మూడో రౌండ్ పూర్తి చేసి సిద్ధంగా ఉన్నా.
మూడో రౌండ్ రెడీ చేసుకోవడానికి రెడీగా ఉంది, పూర్తి చేసుకోవడానికి అండి.
స్టాప్.